సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఎన్నడూ లేని అభివృద్ధి గత 5 ఏళ్లలో ఎలా జరిగింది? సికింద్రాబాద్ అభివృద్ధి పట్ల కిషన్ రెడ్డి గారికి ఉన్న శ్రద్ధ వల్ల జరిగింది. ఇక్కడి సమస్యల పట్ల ఆయనకున్న అవగాహన వల్ల అభివృద్ధి సాధ్యమైంది. సమస్యలను పరిష్కరించడానికి ఆయనకున్న చిత్తశుద్ధి వల్ల ఈ అభివృద్ధి సాధ్యమైంది. నిరంతరం ప్రజలతో సత్సంబంధాలు కలిగి ఉండటం వల్ల ఈ అభివృద్ధి సాధ్యమైంది. అందుకే ఈరోజు యావత్ సికింద్రాబాద్ నియోజకవర్గ ప్రజలు కిషన్ రెడ్డి గారికి సంపూర్ణ మద్దతు తెలుపుతున్నారు.
కార్డులు లేని వాళ్ళ కార్డులు చేసిండు, ఇక్కడ రోడ్లు బాగా చేసిండు, కొంచెం కమ్యూనిటీ హాల్ కట్టించిండు మా దగ్గర, అంతా బాగానే చేసిండు ఆయన కిషన్ రెడ్డి సార్.
సమర్థుడైన కిషన్ రెడ్డి గారిని మళ్లీ భారీ మెజార్టీతో గెలిపించి తీరుతామని ముక్తకంఠంతో చెబుతున్నారు. 3 లక్షలకు పైగా మెజార్టీతో మరోసారి పార్లమెంట్కు పంపి సికింద్రాబాద్ నియోజకవర్గ అభివృద్ధిలో మేము భాగస్వామ్యం అవుదామని శపథం చేసి చెప్తున్నారు సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్లు.
Bansilalpet division, Sanath Nagar assembly constituency అది. చాలామంది నాయకులు మనం చూసాం. కిషన్ రెడ్డి గారు చాలా నిజాయితీపరులు. వారికి ఉన్నటువంటి ప్రజాదరణతోని వారు చేసినటువంటి పనులు, కేంద్ర ప్రభుత్వం ద్వారా వారు ప్రజల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేశారు. ఎయిర్పోర్ట్లు కానివ్వండి, మరి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కానివ్వండి, వరంగల్ కానివ్వండి, అనేక పట్టణాల్లో కూడా వారు అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. వారు చేసిన అభివృద్ధి వారిని తప్పకుండా అఖండ విజయంతో గెలిపిస్తుంది.
జై బీజేపీ, జై కిషన్ రెడ్డి. నరేంద్ర మోదీ నాయకత్వం వర్ధిల్లాలి. కమలం పువ్వుకే మన ఓటు.